పార్టీలే వేరు, కానీ ఆ నలుగురు జెండా ఒక్కటే, నలుగురి అజెండాను ఒకటే, జెండాను ఒకటే అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళ అజెండా అంతా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని, ఏపీ ప్రజల సొమ్మును దోచుకోవాలని వీళ్ళ అజెండా. ఎందుకంటే ఏపీ ప్రజలకు అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఏపీ ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా దించాలనేదే ఈ నలుగురి అజెండాగా పెట్టుకున్నారు. వీళ్ళు పార్టీలు వేరైనా అజెండా మాత్రం ఒక్కటే. ఆ నలుగురు ఎవరో కాదండి, కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కొడుకు నారా లోకేష్. వీళ్ళు నలుగురి. అంతేకాకుండా పురంధేశ్వరి కూడా ఇంకో ఆమె కూడా ఉంది. వీళ్ళ ఈమె కూడా అంటే బీజేపీకి ఉందో లేదో కానీ పురంధేశ్వరిది కూడా అదే దారి అనమాట. కానీ ఈ నలుగురు పార్టీలు వేరైనా ఈ నలుగురు అజెండా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించాలి, మేము ప్రజల సొమ్ము దోచుకోవాలనేది వీళ్ళ లక్ష్యం అన్నమాట. చంద్రబాబుకు మద్దతుగా నిలుస్తుంది AP non residential CM Jagan పదే పదే చెప్పే విషయం ఇదే, వాస్తవమే ఇదే. చంద్రబాబు ఒంటరిగా రాలేక తనకు తోడుగా సరసమైన ప్యాకేజీలతో తెచ్చుకున్న వారికి డ్యూటీలు కూడా చంద్రబాబే డిసైడ్ చేస్తున్నారు. జగన్పై నిత్యం తన గ్యాంగ్ నుంచి ఒకరు ఏపీ కేంద్రంగా బురద చల్లడమే లక్ష్యంగా వారికి విధులు కేటాయిస్తున్నారు. ఎవరిని కంటిన్యూగా డ్యూటీని చేయనివ్వరు. ఒకరు ప్రవేశాంత మరొకరు డ్యూటీ నుంచి రిలీవ్ అవుతారు. ఒకరు ప్రవేశిస్తే మరొకరు, అంటే ఇప్పుడు నారా లోకేష్ అదే శంఖారావం ఆయన చెప్తున్నాడు కదా, శంఖారావం అని. ఆ శంఖారావం అంటే ఈమె రాదనమాట ఏపీ అధ్యక్షురాలు. పవన్ కళ్యాణ్ రాడు. పవన్ కళ్యాణ్ అంటే ఈమె ఉండదు. ఎలాంటి పచ్చి మీడియా అందరినీ కవర్ చేయాలంటే కష్టం కాబట్టి డ్యూటీలు మారుతూ ఉంటాయి అన్నమాట. చంద్రబాబు నాయుడు ఉంటే వీళ్ళు ముగ్గురు రారనమాట. అట్లా ఫిబ్రవరి నెలలో ఏపీలో పర్యటించిన చంద్రబాబు గ్యాంగ్ వివరాలు చూస్తే ఇది పక్కాగా ప్లాన్ చేస్తున్నారని స్పష్టమవుతుంది. చంద్రబాబు తను కదలిరా సభలు, పార్టీ సమావేశాల సమయంలో మొత్తం మాత్రం గ్యాంగ్ సభ్యులు ఏపీలో కనిపించరు. ఫిబ్రవరి 5న చంద్రబాబు చింతలపూడిలో సభలో అంతకు ముందు రోజు 4వ తారీఖున మంగళగిరిలో ఉన్న దత్తపుత్రుడు చంద్రబాబుకు రూట్ క్లియర్ చేస్తూ హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఫిబ్రవరి 6న చంద్రబాబు గంగాధర్ నెల్లూరు మీటింగ్లో పాల్గొన్నారు. ఆ సమయంలో అందరికీ సెలవు, ఎవరి మీటింగ్ ఉండదు, మిగిలిన వారు టీవీలో కనిపించరు. ఫిబ్రవరి 7 నుంచి 10వ తారీఖు వరకు షర్మిల ఏపీలో డ్యూటీలో ఉంటారు. ఆ సమయంలో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళగా పవన్ హైదరాబాద్కే పరిమితం అయ్యారు. ఇక చంద్రబాబు అప్పజెప్పిన విధుల నిర్వహణలో భాగంగా షర్మిల బాపట్ల, గుంటూరు, ఏలూరు, తుని, చాగల్లో పర్యటించారు. ఫిబ్రవరి 11 నుంచి 17 వరకు లోకేష్ శంఖారావం అదే శంఖారావంలో సభలో పాల్గొన్నాడు అనమాట. మిగిలిన వారు ఉంటే తన సొంత పుత్రుడికి మైలేజ్ తగ్గుతుందన్న భావంతో పవన్, షర్మిలకు చంద్రబాబు సెలవు ఇచ్చారు. ఇక చంద్రబాబు 15న పర్చూరు మీటింగ్ కోసం ఎంట్రీ ఇచ్చారు. లోకేష్ తన టూర్కి గ్యాప్ ఇచ్చి హైదరాబాద్ వెళ్ళిపోయారు. 18న గ్యాంగ్ మొత్తానికి సెలవు. 19న ఫిబ్రవరి 19న మళ్ళీ లోకేష్ వైజాగ్లో దర్శనమిచ్చారు. తర్వాత ఫిబ్రవరి 20న పవన్ రాజమండ్రిలో రీ ఎంట్రీ ఇచ్చారు. అంటే విశాఖ నుంచి నారా లోకేష్ ఎగ్జిస్ట్ అయ్యారు. పవన్ హైదరాబాద్ నుంచి విశాఖ, రాజమండ్రి, భీమవరంలో తనకు అప్పగించిన అసైన్మెంట్ పూర్తి చేసి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక షర్మిల డ్యూటీ మొదలైంది. అదే రోజు రాత్రి పార్టీ కార్యాలయంలో నిద్ర. అదే పెళ్ళి అయిపోతానే వెంటనే వచ్చి విజయవాడలో పెద్ద మహానటి వచ్చి అక్కడ నిద్రపోయిందనమాట. నిద్రపోయి ఆ వీడియోలో అంతా పెద్ద వైరల్ అయిన కూడా చూసాం. మళ్ళీ 22న విజయవాడలో ధర్నా పేరుతో హైడ్రామా క్రియేట్ చేసింది. మిగిలిన ముగ్గురు సైలెన్సు. ఇది కదా చంద్రబాబు హైడ్రామా కంపెనీ. అందులోనూ ఆర్టిస్టులు పర్ఫార్మెన్సు, వీరికి మద్దతు మీడియా భజన, ఇది వీళ్ళు ఎన్నికలు చేసే విధానం అనమాట. అంటే వీళ్ళు నలుగురు ఎలా అంటే పురంధేశ్వరిని పక్కన పెడితే షర్మిల, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా ఎలా అంటే వీళ్ళకి పచ్చ మీడియా కవరింగ్ కావాలి కాబట్టి, మీడియా కవరింగ్ అంటే ఒకరుంటే మరి ఎన్నికల టైంలో ఏం చేస్తారో తెలియదు కానీ ఒకరు చంద్రబాబు నాయుడు ఉంటే ముగ్గురికి సెలవు, నారా లోకేష్ ఉంటే ముగ్గురికి సెలవు, షర్మిల ఉంటే ముగ్గురికి సెలవు, పవన్ కళ్యాణ్ ఉంటే వీళ్ళ ముగ్గురికి సెలవు. అట్లా పెద్ద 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 ప్లాన్లు. అబ్బో వీళ్ళ నాటకాలు, వీళ్ళని చూస్తే ప్రజలు పిచ్చోళ్ళను, ప్రజల్ని మోసం చేయాలని ఎంత తహతహలాడుతున్నారు, ప్రజలు అంత గుడ్డోళ్ళ అని ప్రజలు చాలా విజ్ఞానవంతులైపోయారు. ఇప్పుడు అస్సలు చంద్రబాబు నాయుడిని ఇంకా అస్సలు నమ్మరు. ఈ గ్యాంగ్ చేసే అరాచకాలు, ఈ గ్యాంగ్ వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెంచుకున్న ద్వేషాన్ని ప్రజలకి బాగా అర్థమైపోయింది. ఈ గుంటనక్కల గ్యాంగులన్నీ నాన్ లోకల్ వాళ్ళంతా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉంటే ప్రజలు ఊరుకో ఉంటారా? ఒక కుటుంబానికి 2,50,000, మా కుటుంబానికి 2,50,000 ఇచ్చి మా కుటుంబాన్ని ఆదుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇలా తిడతారా? మీకు మా టైం వచ్చినప్పుడు మేము చూపిస్తాం మేమేంటో అని ప్రజలు రెడీగా ఉన్నారు ఓడించడానికి.